గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో కుర్చీ గుర్తుకు ఓటు వేయాలని పిలుపు ఇచ్చిన పద్మశాలి సంఘం సీనియర్ నాయకుడు గాడిపల్లి బలరాం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ టీచర్ బోలిబొత్తుల దేవదాస్ ప్యానల్కు పద్మశాలి సమాజం ఓటర్లు కుర్చీ గుర్తుకు ఓటు వేసి మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
మన ఓటు.
కుర్చీ గుర్తుకే.
మన ఓటు.
బొలిబొత్తుల దేవదాస్ సార్ గారికి.
మన ఓటు.
కుర్చీ గుర్తుకే.
మన ఓటు.
నా పేరు గాడిపల్లి బలరాం, పద్మశాలి కుల సేవకుని. సేవ సేవకుల్లో నేను ముందుంటా. దాదాపు చేనేత సహకార సంఘంలో మన పద్మశాలి అధ్యక్షుల వారు అండ్ వాళ్ళ టీము, పాత టీము వాళ్ళంతా ఎంతో కష్టపడ్డారు, అప్పుడు చేసారు. కానీ వాళ్ళు కష్టపడ్డారు అంటే వాళ్ళ స్వార్థానికి కష్టపడ్డారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలను ఉపయోగించి వాళ్ళు సంఘంలో వాళ్ళు ప్రయోజకులు లేక మెదిలారు. కానీ ఏ పద్మశాలి గరీబు వాళ్ళకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఫస్ట్ ఉన్న అధ్యక్షుడు, తర్వాత మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసి గెలిచిన ఇదే దుర్గాప్రసాద్ గారు, వాళ్ళు మొన్న రీసెంట్గా ఆయన ఎవరు రాజారాం సార్ గారు, వారు ఎంతో ఎంతో తెచ్చి పద్మశాలి సంఘానికి కొంచెం చేయూత ఇచ్చిండు. అలా నడిపించారు వీళ్ళు. కానీ ఇప్పుడు యువత ముందుండి యువతకు మన దేవదాస్ సార్ గారికి యువత అనేది ముందుండి మీరు మంచి ఒక విద్య నేర్పిన టీచరు, మాకు మాకు ముందుండి మీరు ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్యానల్తోని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు యువజనులు. చాలా సంతోషం. ఇక మిగతా వాళ్ళ అపోజిట్ ఉన్న క్యాండిడేట్ ఏమంటుండంటే యువతతో ఏం కాదు, మేమే రాజకీయంలో అన్ని విధాలుగా పలుకుబడి మేము ఉన్నాము, ఆర్థికంగా ఉన్నాము, మేము చేస్తామంటే ఇదివరకు ఉన్న అధ్యక్షులుగా ఉన్నారు మీరు, ఆర్థికంగా ఉన్నారు, ఏం చేసారు? సంఘం గానే ఉన్నది, పునాదుల కానించి మేము ఉన్న భూమి పూజ కానించి ఉన్నా ఇంతవరకు ఆ సంఘ అది బయట గజ్వేల్ ఎన్నో ఫంక్షన్లు మా భాస్కర్ అన్న చైర్మన్ ఉన్నప్పుడు పన్నెండు ఫంక్షన్లు ఓపెన్ చేసిండు, అన్ని పెళ్ళిళ్ళైనాయి, పిల్లలు కూడా అయ్యారు. ఇప్పటిదాకా గజ్వేల్ల మా పద్మశాలి ఫంక్షన్ హాలే ముందుకు పోలే. అది ఏ గడియలా ఏ ఎవరు మధ్యలో చేసిరో ఎవరో కానీ అది మొత్తం మీద దానికి ఈ అధ్యక్షుల వారు వస్తున్నారు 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 పోతున్నారు వస్తున్నారు కానీ ఎవరి నుంచి అయితే లేదు. ఇప్పుడు యువత ముందున్నది. దేవదాస్ బొలిబొత్తుల దేవదాస్ సార్ గారికి మంచి ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు ఆ జమాన్లో ఇవాళ గజ్వేల్ల సగం ఊరు ఊరు మొత్తం వాటర్ తాగుతుంటే అప్పట్లో ఎకరంన్నర జాగా ఇచ్చిండు వాటర్ ట్యాంక్కి. వాళ్ళు ఇప్పటిదాకా మళ్ళీ మరిదులే. అసొంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన విద్యా నేర్పరి, మంచి ఉత్తముడు, మంచి విలువ గల వ్యక్తి, మంచి విలువ ఉన్న వ్యక్తి, మంచి మాట విధానము వాల్యూ ఇచ్చే వ్యక్తి, కులానికి సేవ చేస్తామని వచ్చిండు. ఆయన అప్పట్లోనే టూ థౌజండ్ టూలోనే ఆయన సంఘానికి ఎంతో వర్క్ చేసిండు. రిటైర్డ్ కాగానే పదిహేనుల నుంచి మంచి విధమైన వ్యక్తి. ఆ కుర్చీ గుర్తుకు మీరు గజ్వేల్ పద్మశాలిలో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. మళ్ళా ఇప్పుడు రాజకీయాలు చేస్తున్న ఈ ఈ వ్యక్తులు వీళ్ళ నుంచి ఏది కాదు, ఇది కాదు. ఇప్పుడు యువత ఉన్నది, యువత అనేది యువజనులు అనేది ఒక కరడుగట్టిన యువజనులు వచ్చారు వచ్చారు. ఇప్పుడు కులానికి వాళ్ళు ఉండి ముందుండి ఇప్పటిదాకా వాళ్ళ అధ్యక్షులు ఉండి కూడా యువజనులే చేశారు. వాళ్ళు ఎలాంటి పరికరాలు ఏమి చేయలే. ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ యువజనులే చేశారు. చేనేత సాగరం విగ్రహం వాళ్ళే చేసారు ముందుండి. ప్రతి వినాయకుడు సంవత్సరానికి వినాయకుడు వాళ్ళే. ఎవరు చనిపోతే, ఇప్పుడు నేను చనిపోతే ఏ ఎవరు చనిపోయినా నేను ఉండి ముందుండి సేవాయాత్రకు నేను ముందుండి నడిపిస్తున్నా. నాకు సపోర్ట్గా వాళ్ళే ఉంటారు. కానీ పెద్దలు వస్తారు, ముంగట నిలబడి ఫోటోలు దిగి పోయి వెళ్ళిపోవడం అంతే తప్ప. కానీ యువజనులు వారు చనిపోయినాక వాళ్ళ కుటుంబానికి పదిహేను మంది వాళ్ళు సాగు చేసి వచ్చి ఇంటికి వచ్చినాక వాళ్ళకు భోజన సౌకర్యాలు ఎన్నో చేస్తున్నారు. ఇప్పటిదాకా యాభై ఫ్యామిలీలకు వాళ్ళు చేసిర్రు యోజనలు. నేను చూసిన దగ్గర ఉండి నా అనుభవం చెప్తున్నా. దయచేసి పద్మశాలి బంధువులారా, మన కులాన్ని పైకి తేవాలంటే, పైకి రావాలంటే ఇదే ఛాన్స్. ఇప్పుడు మీరు ఛాన్స్ ఓడగొట్టుకుంటే మీరు ఎప్పుడూ పద్మశాలి కులాలు మనం ఇక వెనకంజనే ఉంటాము.
ఇక బాగు ఇక బాగుపడాలి.
మన మన కులం దయచేసి కుర్చీ గుర్తుకు ఓటేసి ఆ దేవదాసు ప్యానల్ మొత్తం గెలిపించాలని మీ యొక్క ప్రార్థన, మా యొక్క ప్రార్థన.